హాయ్, హలో, నమస్తే. నా పేరు Bharathi. Welcome to Bharathi's diary YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజుటి వీడియో వచ్చేసి, సో ఇక్కడ చూస్తున్నారు కదండి, మన వంకాయ మొక్కలకైతే కన్నా అసలు ఒక్కొక్క మొక్కలో కాపు అయితే చాలా వచ్చేసింది అనమాట. చూస్తున్నారా, ఇంత చిన్న చిన్న వంకాయలు ఎంత షైన్గా ఉన్నాయో చూస్తున్నారా. వంకాయలు అయితే కన్నా చాలా బాగా వస్తున్నాయంట. కలర్ అయితేనేమి ఈ వంకాయలు అయితే చాలా బాగున్నాయి అన్నమాట. సో ఈ వంకాయలు చూసారా ఎన్ని ఉన్నాయో, దీనికి ఫుల్ బడ్స్ అయితే ఉన్నాయన్నమాట. చూస్తున్నారా, ఈ మొక్కకు, ఈ మందార మొక్కకు కూడా ఫుల్గా బడ్స్ అయితే ఉన్నాయి మనకు. సో అలాగే ఇక్కడ చూసారా, ఈ వంకాయ మొక్కకి కూడా ఫుల్ కాత పైన ఉందన్నమాట. ఈ వంకాయ మొక్క కూడా చూస్తే ఇప్పుడిప్పుడు చూసారా, దీనికి చూసారా ఇప్పుడిప్పుడు ఇందులో ఇన్ని ఇన్ని స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. సో వీటి అన్నిటికీ బలం సరిపోదు కదా. సో దానికోసం నేను ఏంటంటే మీకు చూపించాను ఇంతకుముందు, పశువుల ఎరువు అనేది నేను తెచ్చుకుంటాను ఖర్చు లేకుండా అని చెప్పాను కదా. సో పశువుల ఎరువు అనేది నేను పల్లెకు వెళ్ళినప్పుడు తెచ్చుకునేదాన్ని. లాస్ట్ టైం దసరాకి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. సో అది ఈసారికి అయిపోయిందనమాట. సో నెక్స్ట్ ఇంకా పల్లెకి ఇంకా మనం వెళ్ళేది సంక్రాంతికే కదా. సో ఇంకా 1 మంత్ టైం ఉంది. అంతవరకు మనము ఫుల్ ఖాతా పైన ఉన్నాయి కదా వంకాయ మొక్కలు అయితే కనుక, వీటికి బలం అయితే ఖచ్చితంగా మనం ఇవ్వాలి కదా. సో దానికోసము అడిగాను మా ఆయన్ని ఎక్కడైనా దొరికితే తీసుకురమ్మని. సో ఆయన అయితే నాకు తెలీదు, నేను వెళ్ళి తీసుకురాలేను అని అనేసి అన్నారనమాట. సో దానికోసం నేను ఏం చేశానంటే ఈసారి ఆన్లైన్లో నుంచి తెప్పించానమాట. వీటి కోసం అనేసి నేను పశువుల ఎరువు కాదు కానీ కొన్ని ఆన్లైన్ నుంచి అయితే 4 రకాల మొక్కలు అయితే నేను తీసుకొని వచ్చాను. సో ఇప్పుడు ఏమేమి మొక్కలు తీసుకొని, సారీ, ఏమేమి ఫర్టిలైజర్స్ అనేవి నేను మొక్క ఆన్లైన్లో నుంచి తెప్పించానో మీకు ఇప్పుడు నేను చూపిస్తాను అనమాట. అది తక్కువ ఖర్చులో. నేను చెప్పాను కదా, ఎప్పుడు మనం మిద్దె తోట ఎప్పుడు పెట్టుకున్నా ఖర్చు తక్కువలోనే మనము ప్లాన్ చేసుకోవాలి అని చెప్తాను కదా. సో తక్కువ ఖర్చులో అని చెప్పేసి ఎక్కువ అంటే ఆన్లైన్లో ఖర్చులు ఎక్కువ పెట్టేసి తెప్పించుకోవాలని అయితే నేనైతే చెప్పను. నేను meeshoలో నుంచి తెప్పించుకున్నాను అనమాట ఎరువులు, అది కూడా లో కాస్ట్లో. ఏం తెప్పించుకున్నాను అది అనేది ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఇక్కడ చూసారా, ఇది గ్రీన్ బాస్కెట్ స్టోర్ అనమాట. ఇది ట్రస్టబులే అని అనిపించింది నాకు. గ్రీన్ బాస్కెట్ అనేది నేను ఇంతకుముందు విన్నాను. సో మనం నమ్మొచ్చు అని అనేసే నమ్మకంతో నేను ఏం చేశానంటే ఈ గ్రీన్ బాస్కెట్ అనే బ్రాండ్ నేమ్ చూస్తేనే నేను ఆర్డర్ పెట్టాను అనమాట. సో ఆర్డర్ పెట్టాను కానీ నాకు కొంచెం భయం అయితే ఉండింది. ఎందుకంటే రీసెంట్గానే మా కొలీగ్ లక్ష్మీ కమలాలు అనేసి ఆన్లైన్లో ఆర్డర్ పెడితే తనకి రాళ్ళు వచ్చాయంట, అసలు మట్టిగడ్డలు అంటారు కదా, సో మట్టిగడ్డలు అయితే వచ్చాయంట. సో అది రిటర్న్ పెట్టుకోవాలని చూస్తే కూడా రిటర్న్ ఆప్షన్ లేదంట. సో మనము ఆన్లైన్లో ఏదైనా మనం పెడుతున్నాము అని అన్నప్పుడు దానికి రిటర్న్ ఆప్షన్ ఉందా లేదా అనేది మనం కంపల్సరీగా చూసుకోవాలి. రిటర్న్ ఆప్షన్ ఉంటే ఖచ్చితంగా మనము పెట్టుకోవచ్చు, 50% ట్రస్ట్ అనేది చేయొచ్చు అనమాట. సో తనైతే అది చూసుకోకుండా సో ఆర్డర్ పెట్టేసిందా. సో వచ్చిన తర్వాత అది చూసుకొని రిటర్న్ పెడదాం అనుకుంటే రిటర్న్ ఆప్షన్ లేదనేసి ఇంకా తనైతే నాకు లాస్ అయింది అని చెప్పింది అనమాట. నాకు ఇది నేను ఏమి ఆర్డర్ పెట్టినా ఇంట్లో మేము ఉండం కాబట్టి ఎవ్వరము ఉండము. సో మార్నింగ్ 8కి వెళ్ళిపోతే మళ్ళీ ఈవినింగ్ 5కే ఇంటికి వచ్చేదనమాట. సో ఆ టైంలో 5 తర్వాత మనకి డెలివరీ రాదు కదా. సో అందుకోసం అనేసి నేను ఏది ఆర్డర్ పెట్టినా నేను స్కూల్ అడ్రస్కే పెట్టేస్తాను అనమాట. సో ఇది స్కూల్కి వచ్చిందనమాట ఈ పార్సల్ అనేది. సో అప్పుడు నేను చెప్పినప్పుడు నాకు ఇలా వచ్చింది, నువ్వు చూసుకో, అంత ట్రస్టబుల్గా ఉండవు అవి, మంచివి రావు అని అనేసి అయితే చెప్పింది. సో వస్తూనే మీకు చూపిద్దాం అనుకున్నాను, కానీ నాకు ఒక చిన్న అనుమానం ఉండిందనమాట. సో ఒక్కసారిగా ఓపెన్ చేసి చూపించాలనుకొని మోసపోతే మళ్ళీ ఇబ్బందిగా ఉంటుంది కదా అనేసి నేను ఏం చేస్తున్నానంటే దీన్ని ఓపెన్ చేసేసి నేను చూశాను అనమాట. ఓపెన్ చేసి చూసే మీకు వీడియో అనేది పెడుతున్నాను. సో ఇప్పుడు ఏమేమి వచ్చాయి అనేది మీకు చూపిస్తాను. గ్రీన్ బాస్కెట్, నాకెందుకు ఇది చూడగానే నేమ్ చూడగానే ట్రస్ట్ చేయొచ్చు అని అనిపించింది. ఇది ఓపెన్ చేయడమే కాదు, నేను దీన్ని ఓపెన్ కూడా చేశాను అనమాట. ఓపెన్ చేసి కరెక్ట్గానే వచ్చాయా లేవా, కరెక్ట్ ప్రోడక్ట్స్ అయినా కాదా అనేసి నేనైతే టెస్ట్ చేశాను. సో ఇదైతే మనకు నీమ్ కేక్ పౌడర్ అనమాట. చూసారా, నీమ్ కేక్ పౌడర్. ఇంకా వర్షాలు స్టార్ట్ అయ్యాయి కదా, సో మనకి మొక్కలకి అనేది పెస్ట్ అనేది అటాక్ అవ్వచ్చు, చలి కూడా ఎక్కువ అవుతుంది కాబట్టి పెస్ట్ అనేది ఎక్కువ అటాక్ అవ్వచ్చు అనే ఉద్దేశంతో నేను నీమ్ కేక్ పౌడర్ అనేది తెప్పించాను. సో వీటి కాస్ట్ ఎంత ఉండొచ్చు అనేది మీరైతే లైవ్లో కామెంట్లో అయితే పెట్టండి. నేను లాస్ట్లో దీని కాస్ట్ అనేది రివీల్ చేస్తాను. సో ఎంత అవుతుంది ఏమి అనేది మీరు కామెంట్లో అయితే పెట్టండి, ఓకేనా. సో ఫస్ట్ వచ్చేసి ఇది నీమ్ కేక్ పౌడరు 1000 గ్రామ్స్ అంటే 1 కిలో అనమాట. ఇంకా తర్వాత సెకండ్ నేను తెప్పించింది అయితే ఇది చూసారు, ఇది వచ్చేసి ఎప్సమ్ సాల్ట్. పూల మొక్కలు ఎక్కువ ఉన్నాయి కదా, సో పూల మొక్కలకి ఇద్దాము అని అనేసి అయితే నేను ఎప్సమ్ సాల్ట్ తెచ్చుకున్నాను. సో దీనిపైన చూసారా 399 రూపీస్ అయితే ఉంది, కానీ ఇది దీని ప్రైస్ కాదు. దీని ప్రైస్ అనేది నేను ఎంత పడుతుందో మీరైతే కామెంట్లో పెట్టండి. నేనైతే లాస్ట్లో వీడియో మొత్తం చేసేసిన తర్వాత లాస్ట్లో అనేది మీకు వీడియోలో పెడతానన్నమాట కాస్ట్ అనేది. సో ఇదైతే కిలో వచ్చేసి మనకి కిలో ఎప్సమ్ సాల్ట్ ప్యాకెట్ అనమాట. ఇది 1 కిలో, అంటే కిలో అంటే 1000 గ్రామ్స్. ఓకే, సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎప్సమ్ సాల్ట్, అలాగే నీమ్ కేక్ పౌడర్. నెక్స్ట్ వచ్చిండేదైతే మనకు ఇది చూసారా, bone meal powder. Bone meal powder ఇది కూడా 1 కిలో అనమాట మనకి. ఇది కూడా మంచి క్వాలిటీతోనే వచ్చింది. తర్వాత మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటి అనేది. సో దీని మీద కూడా 199 అయితే కాస్ట్ ఉంది, కానీ ఇది కాదు, దీని కాస్ట్ అయితే ఇది కాదు. భారతి అయితే ఇంత ఇంత కాస్ట్ పెట్టి కొనదు, ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఎంత ఉండొచ్చో మీరు కామెంట్లో అయితే పెట్టండి, లాస్ట్లో వీటి కాస్ట్ అనేది నేను రివీల్ చేస్తాను. ఓకేనా? సో ఇదైతే బోన్ మీల్ పౌడర్. సో ఇంకా లాస్ట్ వచ్చేసి చూసారా, మస్టర్డ్ కేక్. ఇది మన మస్టర్డ్ కేక్ అనమాట. వెజిటేబుల్స్కి దానికి చాలా మంచిగా యూజ్ అవుతుంది అనమాట. సో ఈ మస్టర్డ్ కేక్ కోసం పెడదామనేసి నేను ఆర్డర్ పెడదామని చూసాను అనమాట. సో ఇది అన్నీ కూడా తీసుకోవాల్సి వచ్చింది. సో ఇది చూసారా, దీని కాస్ట్ 299 రూపీస్ అయితే ఉంది. కానీ ఇది కూడా దీని అసలు కాస్ట్ కాదు. దీని కాస్ట్ అనేది ఎంత ఉంటుందో 1 కిలో అనమాట. ఇది కూడాను మస్టర్డ్ కేక్ కూడా 1 కిలో. దీని కాస్ట్ ఎంత ఉంటుందో మీరైతే నాకు కామెంట్లో పెట్టండి. వీటి కాస్ట్ అన్నింటినీ నేను తర్వాత మీకైతే రివీల్ చేస్తాను. సో ఇవి 4 కూడాను మనకు ఒక కాంబో లాగా వచ్చాయి అన్నమాట. సో మస్టర్డ్ కేక్ 1 kilo, bone meal 1 kilo, అలాగే నీమ్ కేక్ పౌడర్ 1 కిలో, అలాగే ఎప్సమ్ సాల్ట్ 1 కిలో. చూసారు కదా, నీమ్ కేక్ పౌడర్ 1 kilo, bone meal powder 1 kilo, mustard cake 1 kilo, అలాగే ఎప్సమ్ సాల్ట్ 1 కిలో. దీనిపైన ఉన్న దాని కాస్ట్ ప్రకారం అయితే మనకు ఒక్కొక్కటి చూడండి, నీమ్ కేక్ పౌడర్ అయితే 400 పడుతుంది, ఇదైతే బోన్ మీల్ అయితే 200 పడుతుంది. 400 ప్లస్ 200 ఎంత, 600. 600. మస్టర్డ్ కేక్ కూడా 300 ఉంది. సో మొత్తం 900, 900, ఇది ఒక 400 అంటే 1300. ఇవి దీనిపైన ఉన్న వర్జిన్ రేట్స్ అయితే కాస్ట్ ఎక్కువగానే ఉన్నాయన్నమాట. 1300 టోటల్ 1300 అయితే పడతాయి అన్నమాట ఇవి. కానీ నేను ఇంత కాస్ట్ అనేది నేను పెట్టలేదు. ఇవి 4 కూడాను మనకి కాంబో ప్యాక్లో వచ్చేసాయి అన్నమాట. ఇవి 4 కూడాను కాంబో ప్యాక్లో అనేది నేను తీసుకున్నాను. సో విత్ షిప్పింగ్ అంతా కలిపి నాకు ఈ కాస్ట్, ఇవి 4 ప్రోడక్ట్స్ యొక్క కాస్ట్ నాకు పడింది 227 రూపీస్.
227 rupees. ఆ 27 రూపీస్ మనం పక్కన పెట్టేస్తే ఒక్కొక్క ప్రోడక్ట్ మనకు 50 రూపీస్లో వచ్చేస్తుంది. ఇది ఒక 200ని 4 పార్ట్స్ చేస్తే 50 50 50 రూపీస్ కదా. సో మనకి 50 రూపీస్లో ఒక్కొక్కటి ఒక్కొక్క కిలో అనేది మనకు రావడం అయితే జరిగింది. సో చాలా రీజనబుల్ కాస్టే అనిపించింది మనకు. ఎందుకంటే మనకి ఇక్కడ గానుగల దగ్గరికి వెళ్ళి అడిగినా కూడా మనకి, నేను ఆల్రెడీ నీమ్ కేక్ పౌడర్ తెచ్చాను, నాకు కొంచెమే వచ్చింది, 80 రూపీస్ తీసుకున్నారు వాళ్ళు. వాళ్ళు చాలా అంటే అది పౌడర్ చేసుకుంటే మ్యాక్సిమం ఇంతే వచ్చిండొచ్చు. సో నాకు 80 రూపీస్ తీసుకున్నారు నీమ్ కేక్ పౌడరు. ఇదైతే బోన్ మీల్ అయితే ఎప్పుడు నేను తీసుకోలేదు. సో ఇది మస్టర్డ్ కేక్ పౌడర్ కదా, నేనైతే తీసుకున్నది ఆముదం చెక్క తీసుకున్నాను అనమాట. సో అది కూడా నాకు కాస్ట్ ఎక్కువే పడింది. సో ఇంకా ఎప్సమ్ సాల్ట్ అనేది నేను ఆన్లైన్లో ఒకసారి తెప్పించున్నాను, ఆన్లైన్లో కాదనుకుంటాను, షాప్లోనే ఎక్కడో తీసుకొని వచ్చినాను. ఎప్సమ్ సాల్ట్ అనేది నాకు కిలో ప్యాకెట్ 1800 పడింది. సో నాకైతే రీజనబుల్గానే అనిపించినాయి ఈ ప్రైజెస్. మీకు ఎలా అనిపించాయి, రీజనబుల్గానే అనిపించాయా లేదా కామెంట్లో అయితే పెట్టండి. సో నా వీడియోస్ కన్నా మీకు నచ్చితే please like, share and subscribe to Bharathi's diary YouTube channel. Thank you for watching.